హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. మరి ఈరోజు వ్లాగ్ అయితే భోగి రోజుదండి. సంక్రాంతి వీడియోస్ అన్నీ కూడా చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ కొంచెం లేట్ అయ్యింది. ఆ వీడియోస్ అదన్నీ నేనే ఎడిట్ చేసుకుని డిలీట్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ నేనే అప్లోడ్ చేసుకోవాలి. ఆ పని ఈ పని అయితే మాత్రం నాకు కష్టమైపోయిందండి. అందుకనేసి భోగి సంక్రాంతి వీడియోస్ అయితే ఇప్పుడు నుంచి అయితే స్టార్ట్ వస్తాయన్నమాట మన ఛానల్లోని. ఎవ్వరూ మిస్ అవ్వకుండా చూడండి. ఈ సంవత్సరం సంక్రాంతి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. మరి ఆ వీడియోస్ ఎలా ఉంటాయి అనేది చూసే ముందు ఈ వీడియో ఎలా ఉందనేది మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామా? నమస్తే, welcome to Sri Lakshmi designs and vlogs. నేను మీ దివ్య అండి. ఈరోజు అయితే భోగి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఇలా రెడీ చేస్తానండి. పెసలు ఉంటాయి కదండి, ఆ పెసలను అయితే 3 రోజుల క్రితం నానబెట్టి వాటిని అయితే ఒక వైట్ కలర్ కాటన్ క్లాత్లో అయితే మూట కట్టేసి ఇలా మొలకలు వచ్చేంత వరకు కూడా మనం వాటిని ఉంచుకోవాలండి. ఇలా అయితే అయిన తర్వాత మనం బ్లెండ్ చేసుకుని దోశలు వేసుకోవాలి. అవి ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. మొలకలెత్తిన విత్తనాలను అయితే మాత్రం మనం ఇలా మిక్సీ జార్లో వేసుకుంటేనే బాగుంటుందండి, గ్రైండర్లో కంటే. గ్రైండర్లో కూడా బాగుంటుంది అనుకోండి, కానీ తక్కువ క్వాంటిటీ కదా అని నేను మిక్సీలోనే వేసేస్తున్నాను. మనం కొంచెం టేస్ట్ బాగుండటానికి కోసం, కొంచెం స్పైసీగా ఉండి ఇష్టపడే వాళ్ళ కోసం అయితే కొంచెం అల్లం అయితే వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి.
సర్దేసిస్తాను.
మనం దోశ వేసిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఎలాగా వేస్తాము, కానీ రుబ్బేటప్పుడు కూడా అవి యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి.
లేదు లేదు, ఇంకా పెట్టలేదుగా. మా వాళ్ళు నిన్న వదిలేసినట్టున్నారు.
ఇలా మొలకెత్తిన విత్తనాలు చాలామంది తినడానికి అయితే ఇబ్బంది పడతారు, పిల్లలు అయితే అస్సలు తీసుకోరండి. కానీ ఇలా దోశల్లా వేసిస్తే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వారంలో ఒక్క రోజైనా ఇలా చేస్తే అండి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే మనం ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే మనకు ఉంటుందన్నమాట. అంటే మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అలాగే మినరల్స్ అలాగే అన్నీ కూడా ప్రోటీన్స్ కూడా మనకి వీక్లీ వన్స్ ఇలాగా మనం ఒక ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కానీ ప్రోటీన్ ఉన్న డిన్నర్ కానీ లంచ్ కానీ మనం ప్రిపేర్ చేసుకుంటే కనుక మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ఈ రోజుల్లో అయితే మాత్రం అన్నీ కూడా కెమికల్స్ ఉన్న మనకి ఐటమ్సే దొరుకుతున్నాయండి. ప్రతి దానికి కూడా కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. మనం వాటి నుంచి కొద్దిగా అయినా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం కోసం ఇలా చిన్న చిన్నవి ఇంట్లోనే మన వంటింటి చిట్కాలను యూజ్ చేసుకుంటూ కూడా మనం ఇలా అయితే తినే ఆహారాన్ని అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. నేను ఇలా అయితే పెసలను అయితే మొలకెత్తించాను. మొలకెత్తించడం వల్ల మనకి మంచి ప్రోటీన్ అయితే మనకి మన పిల్లలకి అయితే బాగుంటుందండి. పిల్లలు హెల్తీగా గ్రోత్ అవుతారన్నమాట. మంచి గ్రోతింగ్నెస్ కూడా బాగుంటుందండి. ఇందులో మీకు ఇష్టం ఉంటే కనుక మనం కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము కానీ, ఆనియన్స్ కానీ, పచ్చిమిర్చి, అల్లం అవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. మా పిల్లలు అయితే కొంచెం స్పైసీ తక్కువ తింటారు. ఆ పచ్చిమిర్చి అల్లం వాళ్ళకి వేసి ఇచ్చేదైతే మాత్రం నేను పచ్చిమిర్చి అల్లం అయితే వేయకుండా ఓన్లీ ఆనియన్స్ వేసి మేమైతే రిఫైన్స్ ఆయిల్ అయితే మానేసామండి. ఓన్లీ పప్పు నూనె అయితే మేము వాడతాము. పప్పు నూనె చాలా బెస్ట్ అండి హెల్త్కి అనేది. వేరుశనగ నూనె కానీ, పప్పు నూనె కానీ, అలాగే ఆవాల నూనె అండి, మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే మనకి చాలా బాగుంటుంది. నేనైతే అదే వాడతానండి. మా పిల్లలకైతే ఇలా ఓన్లీ ఆనియన్స్ వేసేసి, నేను ఆల్రెడీ ఇందులో స్పైసీగా పచ్చిమిర్చి అల్లం వేసేసాను మిక్సీ పట్టేటప్పుడు. మామూలుగా పైన మాత్రం ఆనియన్స్ అయితే వేసి మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, లేదంటే మనం కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా తినొచ్చు. ఇది మిక్సీ పట్టేటప్పుడు మీకు దోశకు అనేది ఇంకా కొంచెం బాగా క్రిస్పీనెస్ రావాలి అనుకుంటే కనుక మనం మిక్సీ పట్టే ఒక 5 to 6 hours ముందు, ఒక 8 అవర్స్కి ముందు బియ్యం కూడా నానబెట్టుకుని మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. అంటే దోశల పిండిలాగా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం క్రిస్పీగా వస్తుందండి. నేనైతే అలా వెయ్యనండి, ఇంకా మనం ఇలా మాత్రమే వాడతాను నేను. మనం మంచి అసలైన ఫ్లేవర్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాత్రం నా కామెంట్లో తెలియచేయండి. మరి మా భోగి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మేము కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ఇద్దరికి ఇక bogi స్నానం చేయడానికి ఇంకా రెడీ అవుతున్నామండి. మార్నింగ్ మార్నింగే 6 o'clockకే ఇంకా పిల్లలు అయితే లేచిపోయారు. వాళ్ళకైతే ఇంకా ఒంటికి నువ్వుల నూనె పట్టించేసి అలాగే నలుగు అయితే పెట్టేసానండి. ఈ చిన్న వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. మా పిల్లలతో కాసేపు సరదాగా ఎంజాయ్ చేశాను అన్నమాట. ఈ బిజీ లైఫ్లో కాసేపు మా పిల్లలతో ఎంజాయ్ చేశానండి. మరి దీనికైతే వాయిస్ ఓవర్ ఇవ్వను. నేను ఎలాగా మా పిల్లలతో ఎంజాయ్ చేశాను అనేది మీరే చూసేయండి.
స్నానం చేస్తాను. అమ్మా, పట్టేసింది ఇక్కడ వద్దే. ఇక్కడ జాగ్రత్త.
నిద్రపోతావు ఎందుకురా? నిద్రపోతావు ఎందుకు అలాగా?
ఇది ఏదో అంటారమ్మ అందుకే చేపని చేపని ఏదో అంటారు, అలా మెదులుతూ ఉంటుంది.
ఆతృత ఆతృత.
చేప
గిలగిల కొట్టిన చేప, గిలగిల కొట్టుకున్న చేప.
చేప మట్ట కిడసి కొట్టుకుంటుంది.
అమ్మా, ఆరు చేతులే.
సంవత్సరానికి ఒక్కసారి నీట్గా స్నానం చేస్తానండి. ప్రతిరోజు ఒక్క 5 నిమిషాలు కూడా ప్రతి ఒక్క నిమిషంలో స్నానం చేసి వచ్చేస్తాడు వీడు.
అది వాడి స్నానం కాకి స్నానం.
అబ్బా అబ్బా. మెడకాయ.
మిరపకాయ.
తబ్బేస్తుంది.
ఎందుకు రాని మంకలు పోతున్నా.
నీకెందుకు?
ఓయ్ స్టూల్ ఇరిగిపోద్ది అసలు. చిన్నప్పుడు మా నానమ్మ నాకు ఇలాగే స్నానం చేయించేది. నలుగు పెట్టి నూనె పెట్టి
ఊహించుకుంటే చాలా నవ్వుగా ఉంది.
ఇలాగే చేయించింది.
ఊహించుకుంటే చాలా నవ్వుగా ఉంది.
ఎలా తిరుగు
అయిపోయింది అక్కడే. ఏ
నవ్వు ఊరు. ఏంటి చిన్నప్పుడే చక్కగా చేయించుకున్నాను నేను. ఇదిగో చూడు, రాస్తుంటే ఒళ్ళు కందిపోతుంది.
అదిగో
కనిపోతుందంటే
ఈ పెనకలు తిరుగు,
చూడండి ఎలా కందిపోయిందో.
పక్కడిగే.
మన తలబాడి మన సాడుగాడిది.
ఏంటిది ఏంటిది ఏంటి ఇది?
నలుగు పెట్టాను కదా.
ఈ మొత్తం ఎలా కందుతుందో.
కొంత ఏమైపోయింది? మంచిదేగా. అమ్మా,
చూడు మురుకు చూడు ఎలా వస్తుందో అని. అసలు స్నానం చేస్తావా? ఇప్పుడు రుద్దుతావా?
ఈపి రుద్దరు, ఈపి తొరవరు అంతే.
ఒక వారానికి ఒకసారి చెప్తాను. ఒక వారానికి ఒకసారి చెప్తాను. అది కూడా సండే మాత్రమే.
ఇప్పటికి 9 years వచ్చినా కూడా ఎవరో ఒక స్నానం చేయించాలి వీడికి.
పక్కడికి అమ్మా
మొహం
వద్దు, చెవులు ముక్కు వద్దు. ఇక్కడ రాడా ఫస్ట్, ఇక్కడ రాయి, ఇక్కడ రాయి ఫస్ట్.
సున్నిపిండితో స్నానం చేయి.
ఏ.